Hi guys, welcome back to our channel. So last day, రెండో వారం ఓటింగ్ రిజల్ట్స్ లాస్ట్ డే. ఎవరైనా ఓట్ వేయకపోతే పోయి ఓట్ వేసుకోండి, మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ని గెలిపించుకోండి. గెలిపించుకోండి అంటే నామినేషన్స్లోకి వెళ్ళి సేవ్ చేసుకోండి. సో ఆ కంటెస్టెంట్స్ ఎవరు ఏంది అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో డేంజర్ జోన్లో మాత్రం ముగ్గురు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఇప్పుడు తెలుసుకుందాం, ఓకేనా? రైట్. మరి ఫస్ట్ ప్లేస్లో చూసుకున్నట్లయితే నిఖిల్ అలానే ఉన్నాడు ఫస్ట్ డే నుంచి ఫస్ట్ ప్లేస్లో. సెకండ్ ప్లేస్లో చూసుకున్నట్లయితే విష్ణుప్రియ ఉంది. థర్డ్ ప్లేస్లో చూసుకున్నట్లయితే మణికంఠ ఉన్నాడు. ఫోర్త్ ప్లేస్లో చూసుకున్నట్లయితే నైనికా ఉంది. సో ఈ 4 ప్లేసెస్ అనేవి ఇలానే ఉన్నాయి. బట్ ఇక్కడ ఇంకా 4 ప్లేసెస్ అనేవి డౌన్ ఇంకా అప్ వస్తూ ఉంటున్నాయి. సో ఇక్కడ శేఖర్ బాషా చూసుకున్నట్లయితే ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు. సిక్స్త్ ప్లేస్లో చూసుకున్నట్లయితే సీత ఉంది. సో సీతకి ఈ రోజు ఎపిసోడ్కి ప్రోమో చూసిన దాని ప్రకారం అయితే కొంచెం ఎమోషనల్ అయింది కదా, అది ఏదైతే మనకు ఫ్యామిలీ నుంచి అది టాస్క్ అవి జరిగినాయో, సో దాని గురించి ఫ్యామిలీ ఆడియన్స్ కొంచెం ఎక్కువనే అట్రాక్ట్ అయ్యారని నాకు అనిపిస్తుంది. సో సీతకి కొంచెం ఓటింగ్ అనేది పెరిగింది. ఇప్పటికైతే సీత వచ్చేసి సిక్స్త్ ప్లేస్లో ఉంది. సెవెంత్ ప్లేస్లో చూసుకున్నట్లయితే పృథ్వీరాజ్ ఉన్నాడు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ప్లేస్లో చూసుకున్నట్లయితే ఆదిత్య ఓమన్న ఉన్నాడు. సో చూద్దాం మరి సీత, పృథ్వీరాజ్ ఇంకా ఆదిత్య ఓమన్న. సో వీళ్ళ ముగ్గురులోకి వెళ్ళి 100% ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు, మీరు రాసి పెట్టుకోరి. సో ఇది పక్కా న్యూస్ మాత్రమే ఇది. సో ఇందులోకి వెళ్ళి 90% ఎవరు అవుతారు ఏంది అనే దాని గురించి అయితే ఇంకా మాట్లాడలేం. బట్ పృథ్వీరాజ్, ఆదిత్య ఓం ఇంకా సీత, సో వీళ్ళ ముగ్గురు దగ్గర ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు. సో ఇంకా 1 అవర్ 2 అవర్స్ గ్యాప్ ఇచ్చి అస్సలు ఎలిమినేట్ ఎవరైందు ఏంది అనే దాని గురించి అయితే మనం 100% కన్ఫర్మ్ న్యూస్ ఇస్తాం కాబట్టి సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. టాటా.